రండి పిల్లలు.
అమ్మా అయినా నేను ఆడుకుంటామమ్మ.
సరే నాన్న కానీ చాలా మంది పిల్లలు ఎత్తుకుపోయే వాళ్ళు తిరుగుతున్నారు జాగ్రత్తగా ఆడుకోండి.
ఆ, సరే అమ్మా.
ఏ అమ్మ ఫస్ట్ ఫస్ట్. ఇంకా బాగా ఊపమ్మ.
ఉయ్యాల చాలా బాగుందమ్మా.
అమ్మ నువ్వు బొమ్మ మేము ఆడుకుంటాం.
హా పిల్లలు జాగ్రత్త.
బాయ్ అమ్మా అని రా అయితే.
బాయ్ అమ్మా. చెల్లి రా రా ఫాస్ట్ ఫాస్ట్.
హలో బాస్, ఈ రోజు మన పంట పండినట్టే. నాకు ఇద్దరు పిల్లలు దొరికారు, మనకి డబ్బులే డబ్బులు.
అమ్మ నాకు భయం వేస్తుంది.
ఓకే ఓకే, పెట్టేసేయండి, నేను చూసుకుంటాను.
ఏ
ఏ వి ఏ జువి జువి.
ఇక్కడెవ్వరూ లేరు, ఇదే మంచి అవకాశం. బాబు ఇది చూడు, విరిగిపోయింది. అటువైపు కొత్త కొత్త ఆటలున్నాయి, చూపిస్తాను రండి.
ఈవిడా?
కానీ చాలా మంది పిల్లలు ఎత్తుకుపోయే వాళ్ళు తిరుగుతున్నారు, జాగ్రత్తగా ఆడుకోండి.
అమ్మ చెప్పింది నేను మర్చిపోయాను.
మా మమ్మీ తెలియని వాళ్ళతో వెళ్ళొద్దండి.
నేను మీ మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ అమ్మా, మీ మమ్మీయే నన్ను తీసుకురమ్మన్నారు. అక్కడ చాలా మంచి ఆటలున్నాయంట. రా బాబు.
మమ్మీ దగ్గరికి వెళ్దాం ఆంటీ.
అవునవును పదండి.
ఈ పిల్లల్ని ఇక్కడే ఆడుకుంటూ ఉండమన్నాను, అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఆశ్రిత్, శ్రీయాన్షి ఎక్కడికి వెళ్ళారబ్బా? ఇక్కడే ఉండాలి కదా. హా? పిల్లలిద్దరూ ఇక్కడే ఆడుకుంటామన్నారే.
వీడికి ఫోన్ చేద్దాం. ఇతనొకడు ఫోన్ ఎత్తడు, ప్లాన్ అంతా చెడిపోతుంది.
ఆంటీ కొత్త ఆటలు అన్నారు ఏది?
ఇక్కడ కూర్చోబెట్టానంటి?
ఆ కొత్త అట్లా మీకోసమని తెప్పిస్తున్నానులే, ఆడుదురు గాని కూర్చో. ఏ?
ఆంటీ బొమ్మ కూడా తెప్పించండి.
వీడేమో ఫోన్ ఎత్తడు, ఈ పిల్లలతో చస్తున్నాను.
ఈ ఆంటీ ఎంత ఇక్కడ కూర్చోబెట్టింది?
అమ్మా ఆశ్రిత్, శ్రీయాన్షి ఎక్కడున్నారమ్మా?
అమ్మో ఈవిడెవరో వెతుక్కుంటూ వస్తున్నారంటే వీళ్ళ అమ్మాయి అయి ఉంటుంది. ఏ నడవండి ఇక్కడి నుంచి, నడవండి రా.
ఎక్కడికి ఆంటీ?
కూర్చోండి ఫాస్ట్గా.
ఏ నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
నోరు మూసుకుని ఉండకపోతే ఇద్దరికి మొహం పగులుతుంది.
నిన్ను
ఆ ఆ వీళ్ళెవరో అల్లరి పిల్లల్లో ఉన్నారు, నన్నే కొడతారా? ఒక అంకుల్ వస్తున్నారు, మీ ఇద్దరు సంగతి తేలుస్తాను.
ఇప్పుడు ఏం చేయాలి? అరే ఈ రిమోట్ యాక్ట్
ఆ? ఏరా నువ్వు హీరోవా హ్మ్.
అమ్మ చెప్పించేస్తాను
వీడేంటి ఇంకా రాలేదు ఆ, ఆ, మంట మంట ఆ, మంట మంట మంట
నాన్నా ఎవరైనా ఆపద సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు ఈ పెప్పర్ స్ప్రే వాళ్ళ మొహాన్ని కొట్టండి ఉమ్.
అని రా పాడిపోతాం.
ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు కానీ నా పిల్లలు లేరేంటి? పార్క్ అంతా వెతికేశాను, నా పిల్లలు ఎక్కడా లేరు.
అమ్మా!
పిల్లలు మీరేమైపోయారు?
దొంగ అంటే అన్నయ్యని నన్ను తీసుకుపోయిందమ్మా.
అమ్మ నువ్వు ఇచ్చిన పసుపుదే దానికి అంట్లో కొట్టానమ్మా.
పిల్లలు ఏదైతేనే మీ ఇద్దరు నా దగ్గరికి వచ్చేసారు. అయినా మీ ఇద్దరికి చెప్పాను కదా నాన్న, మీరు దూరంగా వెళ్ళి ఆడుకోకండి, నా దగ్గరే ఉండండి అని.
సారీ అమ్మా ఇంకెప్పుడు చెయ్యవు.
సారీ అమ్మ ఇంకెప్పుడు చేయనమ్మా.
ఆ? ఏరా ఇప్పుడా ఫోన్ చేసేది ఆ, వెళ్దాం ఆ పిల్లలు నన్ను చంపేలా ఉన్నారు అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో సేనంటే ఇదేనేమో.